ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ లో ఎప్పుడు రాని మెజారిటీ మన ఎన్నికల్లో ప్రజలు మనకి ఇచ్చి గెలిపించారు దానికి కారణం రెండు ఒకటి మొదటిది అహంకారం హెరాస్మెంట్ అడ్డగోలుగా అరెస్టులు భూతులు ఇవన్నీ ఇలాంటి ప్రభుత్వం మాకు వద్దు అని ఆనాడు చెప్పారు రెండోది బాబు గారు వస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడితే కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి సంక్షేమంలో ఆంధ్ర రాష్ట్రం ముందలకెళ్తున్న లక్ష్యంతో ప్రజలు మన ఆశీర్దించారు దీవించారు గెలిపించారు మీరందరు కష్టపడ్డారు బాధుడే బాధుడు ఇదేమి కర్మ మన రాష్ట్రానికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ శంకరం ఈ నాలుగు కార్యక్రమాలు డోర్ టు డోర్ మీరు తిరిగారు గడప గడప దొక్కారు బాబు గారు నాకు చెప్పారు పాదయాత్రలో ఫోన్ చేసి అరే క్లస్టర్ యూనిట్ బూత్ వ్యవస్థ తీసుకొద్దాం అనుకుంటే అన్న అది ఎప్పుడవుతుంది స్వామి అన్న మీ స్పీడ్ నాకేం తెలుసు అరే బాబు గారు పిలిపిస్తే ఏం పరిగిస్తారు రవి ఇమ్మీడియట్ గా వేసి పడేస్తారు ఈ రోజు ఇతర రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ పార్టీలు కొన్ని ఉన్నాయి వాళ్ళందరూ వాళ్ళ నాయకులు అందరు నాతో మాడతారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఎప్పుడో కనబడతారు అరే మీరు ఎట్లా చేస్తారు సభ్యత్వం మీరు ఎట్లా ఎందుకు క్లస్టర్ యూనిట్ బూత్ అని అడితే ఎవడు చెప్పా టెక్నాలజీ కాదురా బాయ్ అది మా బ్లడ్ లో ఉంది దట్ ఈస్ తెలుగుదేశం పార్టీ అని చెప్పిన టెక్నాలజీ ఎంత తీసుకురావచ్చు ఫోన్లు ఎన్న కొనొచ్చు కానీ చెమటోర్చి కష్టపడి గాడపదొక్కి ఎన్ని ఇబ్బందులు కేసులు పెట్టినా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనం చూసాం లోకల్ పార్టీ ఎన్నికలు జరిగినాయి మీసాలు మిలేసి తొడగొట్టాడు ఒక పెద్ద ఎవరైనా ఎవరు అంజిరెడ్డి తాత ఇప్పుడు కూడా కంపడతా ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో వీడియో ఈ నీటి వెళ్తే ఆడు అటు పరిగెడతాడు ఇంకా అర్థం అవుతుంది ఎంట్రీ వెళ్లేడని ఆహా కర్ర తీసుకొస్తాడు రారా కర్ర తీసుకున్నాడు ఆ అంజిరెడ్డి తాతే నాకు స్ఫూర్తి తోట చంద్ర అబ్బాయికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలంటే అధికారులకు చెప్పారు అసాధ్యం అవ్వదు చట్టం ఒప్పుకోట్లేదు పట్టుకురా కేబినెట్ తీసుకెళ్తా చట్టాన్ని మార్చుతా మన తోట చంద్ర అబ్బాయికి నేను ఉద్యోగం ఇస్తానని చెప్పాను ఇచ్చిన హామీ మేరకు రోజు మేము కట్టుబడి ఉన్నాం చేసి చూపించాం మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ని వేలు చేశాం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ ని ఏకంగా ఆరు వేలు చేసినాం పెద్దకే పరిమితం అవుతే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు భారతదేశం ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం అన్న క్యాంటీన్ ప్రారంభించాం దీపం పథకం ద్వారా ఇప్పటికీ కోటి మందికి సిలిండర్లు ఇచ్చాం మీరందరూ ఫీడ్బ్యాక్ ఇచ్చారు సిలిండర్లు కాదు నేరుగా డబ్బులు వేస్తే ప్రశాంతంగా ఉంటుందన్నారు ఈ మూడు నెలల నుంచి నేరుగా తల్లి అకౌంట్ లో గ్యాస్ కి సంబంధించిన సబ్సిడీ వేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది